Praja Chaitanyam news కి స్వాగతం. టీఎస్పీఎస్పీ ప్రక్షాళన దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ప్రస్తుతం బాధ్యతల్లో ఉన్న చైర్మన్, సభ్యులు రాజీనామా చేశారు. ఉద్యోగాల భర్తీ ప్రక్రియను పారదర్శకంగా నిర్వహించాలని సీఎం రేవంత్ రెడ్డి కొత్త కమిషన్ ఏర్పాటునకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో విద్యా కమిషన్ చైర్మన్ గా మాజీ ఐఏఎస్ అధికారి akunuri murali నియమించారు. ఆయన గత కొంతకాలంగా విద్య, వైద్య రంగాలపై రాష్ట్రంలో అధ్యయనం చేస్తున్నారు. భూపాలపల్లి జిల్లా కలెక్టర్ గా విధులు నిర్వర్తించి పేదలు, ఆదివాసీల మన్ననలు పొందారు. కేసీఆర్ ప్రభుత్వంలో అణచివేతలకు గురైన ఆయన స్వచ్ఛందంగా పదవికి రాజీనామా చేశారు. akunuri murali ప్రతిభను గుర్తించిన ఏపీ ప్రభుత్వం ఆ రాష్ట్రంలో ఆయనకు సేవలను వినియోగించుకుంది. విద్య, మౌలిక సదుపాయాల కల్పన సలహాదారిగా నియమించింది. పూర్తి స్థాయిలో అధ్యయనం చేసిన ఆయన ఏపీ మన ఊరు మనబడి కార్యక్రమాన్ని ప్రారంభించి గ్రాండ్ సక్సెస్ అయ్యారు. పిల్లలకు ఇంగ్లీష్ మీడియం అమలును ఆయన విజయవంతం చేయగలిగారు. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా తెలంగాణలో మన ఊరు మనబడి కార్యక్రమాన్ని అమలు చేసింది. టీఎస్పీఎస్సీ పేపర్ల లీకేజీ సమయంలోనూ స్వచ్ఛంద సంస్థలు ఏర్పాటు చేసి రౌండ్ టేబుల్ సమావేశాలను లోపాలను ఎత్తి చూపారు. ఈ ఎన్నికల సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రజాస్వామిక వేదిక ఆధ్వర్యంలో చేపట్టిన జాగో తెలంగాణ బస్సు యాత్రలో పాల్గొని ప్రజలకు అవగాహన కల్పించారు. కల్వకుంట్ల కుటుంబాన్ని ఓడించాలని ప్రజలకు ఆకునూరి పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వ విజయంలో బ్యాక్ ఎండ్ గా ఉన్న ఆకునూరి మురళికి కాంగ్రెస్ ప్రభుత్వం సముచిత స్థానం కల్పించింది. ఇందులో భాగంగా అపారమైన అనుభవం, విద్యారంగం పట్ల మక్కువ, నిరుద్యోగుల పట్ల కన్సర్న్ ఉన్న మురళికి విద్యా కమిషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టింది. మురళి నియమించడం ద్వారా సామాజిక న్యాయంతో పాటు యోగ్యుడైన మేధావికి పదవిని కట్టబెట్టినట్లుగా ఉంటుందని ప్రభుత్వం భావించింది. పైగా akunuri murali స్వస్థలం మంచిర్యాల జిల్లా కావడంతో స్థానికుడికి అవకాశం ఇచ్చినట్లుగా ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. పాలక మండలి కూర్పు సైతం పారదర్శకతకు పెద్దపీట వేసేలా ఉంటుందనే వాదన నిరుద్యోగుల నుంచి వినిపిస్తోంది. ఇదిలా ఉంటే ఆకునూరి మురళికి ఏపీ ప్రభుత్వం సముచిత స్థానం కల్పించింది. అక్కడ జగన్ తనకు పూర్తి అధికారాలు కట్టబెట్టినట్లుగా ఆయన మీడియాకు తెలిపారు. జగన్ తన హయాంలో నిరుపేదలకు కూడా నాణ్యమైన విద్య అందించాలనే విద్యారంగంలో సమూల మార్పులు తీసుకొచ్చారని తెలిపారు. ఆయన దూరదృష్టి కల నాయకుడని, తను చాలా గ్రేట్ అంటూ జగన్ పై పొగడ్తల వర్షం కురిపించారు. ఆయన తమ స్వరాష్ట్రానికి వస్తానంటే వద్దన్నారని తెలిపారు. కానీ తెలంగాణలో దొంగలు పడ్డారని, రాష్ట్రాన్ని కాపాడుకోవాలని ఇక్కడకు వచ్చానన్నారు. అప్పుడు జగన్ గారు ఇక్కడ ఇంకా బాగా చేద్దామని కోరారని, కానీ ఇక్కడ జరుగుతున్న మోసాలను ఎక్స్పోజ్ చేయాలని వచ్చారని ఆకునూరి అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యారంగాన్ని నిర్వీర్యం చేసిందని, మా రాష్ట్రంలో బాగు చేసుకోవాలని ఇక్కడకు వచ్చానన్నారు. కేసీఆర్, జగన్ ఒకటే అని ప్రశ్నించగా అలా ప్రచారం జరిగిందని, అందుకే తాను అక్కడి నుంచి వచ్చేశానని తెలిపారు. కల్వకుంట్ల కుటుంబాన్ని ఓడించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశానని, అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం క్విడ్ ప్రోకో కింద తనకు విద్యా కమిషన్ చైర్మన్ పదవి ఇచ్చిందని పూర్తి అవాస్తవమన్నారు. ఏది ఏమైనా జగన్ సీఎంగా ఉన్న హయాంలో జరిగిన అభివృద్ధి ఇంతకు ముందు ప్రభుత్వాలేవి చేపట్టలేదన్నారు. ఆంధ్రప్రదేశ్లో చరిత్రలో గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యారంగంలో వైఎస్ జగన్ ప్రభుత్వం విప్లవాత్మక మార్పులు తెచ్చింది. పిల్లలకిచ్చే మంచి ఆహారం నుంచి ఉన్నత చదువులు, ఉద్యోగాల దాకా అన్ని విషయాల్లోనూ వారి బాగోగులే లక్ష్యంగా నడిచింది. జగనన్న విద్యా దీవెన కింద పేద విద్యార్థులు కూడా పెద్ద చదువులు చదవాలన్న సమున్నత లక్ష్యంతో I T I, polytechnic, degree, engineering, medicine తదితర కోర్సులు చదివే పేద విద్యార్థులు కాలేజీలకు చెల్లించాల్సిన పూర్తి ఫీజుల మొత్తాన్ని కుటుంబంలో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు ఇచ్చేలాగా వారి తల్లుల ఖాతాల్లో నేరుగా జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా జమ చేసింది. అలాగే ఉన్నత చదువులు చదివే పేద విద్యార్థులు భోజన, వసతి ఖర్చుల కోసం ఇబ్బంది పడకుండా ఏటా రెండు వాయిదాలలో ఐటీఐ విద్యార్థులకు పదివేల, పాలిటెక్నిక్ విద్యార్థులకు పదిహేను వేలు, డిగ్రీ, ఇంజనీరింగ్, మెడిసిన్ తదితర కోర్సులు అభ్యసించే వారికి ఇరవై వేల చొప్పున జగనన్న వసతి దీవెన పథకం ద్వారా ఆర్థిక సాయం అందించింది. జగనన్న పేదరికం చదువుకు అడ్డం కాకూడదని, పేదరికం వల్ల ఏ ఒక్కరూ చదువులకు దూరం కాకూడదనే ఉద్దేశంతో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న అమ్మఒడి పథకాన్ని జనవరి తొమ్మిది రెండు వేల ఇరవైన ప్రారంభించారు. ఇక జగనన్న అమ్మఒడి పథకం ద్వారా ఒకటో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు అన్ని ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు, కళాశాలల్లో చదువుతున్న అర్హులైన విద్యార్థుల తల్లుల ఖాతాల్లో ప్రతి ఏటా పదిహేను వేల జమ చేసింది. కోవిడ్ మహమ్మారి లాంటి సమయంలో ప్రైవేట్ స్కూళ్లు, కాలేజీలు ఆన్లైన్లో క్లాసులు నిర్వహిస్తే ప్రభుత్వ బడుల్లో చదివే పిల్లలకు చదువు దూరం కాకూడదనే ఉద్దేశంతో రెండు వేల ఇరవై రెండు విద్యా సంవత్సరం నుంచి తొమ్మిది నుంచి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న విద్యార్థులు కోరుకుంటే అమ్మఒడి ద్వారా ఇస్తున్న నగదును బదులుగా ల్యాప్టాప్ తీసుకునే విధంగా ఈ పథకంలో కొత్త ఆప్షన్ చేర్చారు. ఇక వసతి దీవెన కింద ఆర్థిక సాయం పొందుతున్న విద్యార్థులకు కూడా ల్యాప్టాప్లు పొందే ఆప్షన్ కల్పించింది. H P, Dell, Lenovo, Acer, I M, Foxconn లాంటి బ్రాండెడ్ ల్యాప్టాప్స్ అందించింది. ఇక పిల్లలను బడికి పంపితే చాలు, మిగిలిన అన్ని విషయాలను ప్రభుత్వమే చూసుకుంది. విద్యార్థుల తల్లిదండ్రులపై ఎటువంటి ఆర్థిక భారం పడకుండా అవసరమైన చర్యలు చేపట్టింది. ముఖ్యంగా ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు సర్కారు బడిలో చదివే పిల్లలకు విద్యా కానుక రూపంలో తొమ్మిది రకాల వస్తువులతో కూడిన జగనన్న విద్యా కానుక ప్రత్యేక కిట్లు అందజేసింది. వాటిలో విద్యార్థి తరగతికి అనుగుణంగా పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, వర్క్ బుక్స్, అలాగే ఆక్స్ఫోర్డ్ పిక్టోరియల్ డిక్షనరీ, మూడు జతల యూనిఫామ్, బూట్లు, బెల్ట్, స్కూల్ బ్యాగ్ అందిస్తున్నారు. నాడు నేడు పేరిట ప్రభుత్వ బడులను బలోపేతం చేయడంతో పాటు జగనన్న విద్యా కానుక పేరిట ఏటా ప్రత్యేక కిట్లు విద్యార్థులకు అందిస్తున్నారు. బడిబాట పట్టిన పిల్లలకు అవసరమైన పుస్తకాలు, యూనిఫామ్ తో పాటు ఒక వెయ్యి ఆరు వందల యాభై విలువైన విద్యా సామాగ్రిని ఉచితంగా అందించింది.